ఇది జరిగే పరిస్థితుల్లో ఉన్నట్లుండి ఒక జీవో తీసుకొని వచ్చారు ఈ జనతా బజార్ యొక్క పాలక వర్గాన్ని తొలగిస్తూ మేము ఒక స్పెషల్ అధికారిని దీనికి అపాయింట్మెంట్ చేస్తూ ఉన్నాము ఇంక మీట అధికారి దీన్ని మేనేజ్మెంట్ చేస్తారు ఆయన చూసుకుంటారని చెప్పి ఒక జివో తెచ్చారు ఆ జీవో తెచ్చేదానికి వచ్చింది జివో బాగానే ఉంది కానీ మేము ఎలక్షన్ ఆఫీసర్ని ఫిక్స్ చేసిన తర్వాత అతనికి ఎవరు ఫోర్స్ చేసినారా ఎవరు అతన్ని భయపెట్టినారా నాకు తెలియదు కానీ అతను ఒక లెటర్ పంపించాడు ఫోటో తేదీ డేట్లో రాసి నా ఆరోగ్య పరిస్థితులు సరిగా లేని దానివల్ల నేను ఎలక్షన్ ఆఫీసర్గా విరమించుకుంటా ఉన్నాను అని చెప్పి నాకు రాస్తూ ఆ కాపీని డిసిఓ ఇక్కడ పంపించటం జరిగింది సరే నాకు అర్థమైంది వీళ్ళు ఎలక్షన్ పెట్టరు ఇది స్పెషల్ ఆఫీసర్ చేతికి పోతే అన్యాకృతం అయిపోతుంది అనేది ఒక బాధతో దీన్ని ఇంత డెవలప్ చేసినాము ఒక పాలక వర్గం చేతిలో ఉంటే ఇది అభివృద్ధి చెందుతుందే కానీ ప్రభుత్వ అధికారం చేతిలోకి పోతే ఇది మూతపడిపోతుందనే భయముతో ఆ జీవోని నేను హైకోర్టులో ఎత్తుకొని పోయి ఛాలెంజ్ చేశాను హైకోర్టులో జడ్జి గారు విన్న తర్వాత గవర్నమెంట్ మమ్మల్ని సస్పెండ్ చేసిన ఫోర్ వన్ ఫైవ్ జీవోని సస్పెండ్ చేస్తూ ఆ తర్వాత ఎలక్షన్ ఎక్కడ నిలిచిపోయిందో అక్కడి నుంచి ప్రొసీడ్ కావాలా అని చెప్పేసి కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది ఆ ఉత్తర్వులు కూడా మనకు నిన్నటి రోజులు అందటం జరిగింది ఈ ఉత్తర్వుల ప్రకారం ఆ జీవో ఎప్పుడు సస్పెండ్ అయిందో ఆయన ఇక్కడి నుంచి పెరిగినట్లయిపోయింది సో మళ్ళా నెక్స్ట్ ఎవరు రావాలి దీనికి ముందు ఎవరు ఉన్నారో వాళ్ళు దీన్ని ఇన్ఛార్జ్గా తీసుకోవాలి దానికోసం నిన్నటి రోజు మీటింగ్ కండక్ట్ చేసి ఈ జడ్జిమెంట్ ఆర్డర్ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత నిన్నటి రోజు సాయంకాలం మళ్ళా పాలక వర్గాన్ని అంతా పిలిపించి మేము ఛార్జీ తీసుకోవడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా ఈ మధ్యలో టెన్ డేస్ ఉంది అంటే కొత్త జీవోకి ఆ జియో సస్పెన్షన్ అయిన దానికి పది రోజులు ఉంది ఈ పది రోజుల కాలంలో ఎంతదా సూపర్ బజార్లో సరుకు తగ్గిపోయిందంటే నాకు అర్థం కాదు బియ్యం లేదు నూనె లేదు సరుకులు లేవు ఆయన వస్తాడు చూస్తాడు పోతాడు నా మీద ఒక అభియోగం పెట్టినారు డే బుక్కు కంప్లీట్గా కాలేదు అనేసి ఈరోజు ఆయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన డే బుక్లో చవరాలు పెట్టింది కూడా లేదు అధికారులు అంటే అట్లుంటారు ఎందుకున్న ప్రతినిధులు అయితే ఈ విధంగా ఉంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నా అంతేకాకుండా ఈ కేసు ఫైల్ చేసినాను కదా మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలా ఏ అధికారినైనా కానీ ప్రభుత్వం ఒక సొసైటీకి వేసిందంటే ఆ అధికారి ఆయన పేరెంట్ డిపార్ట్మెంట్లో ఏమి జీతం తీసుకుంటా ఉన్నాడో ఆ అంతా కూడా అక్కడ ఇవ్వరు ఈ సొసైటీ వెళ్ళ ఏ సొసైటీ అయిపోయి ఆయన వచ్చిపోయేదని టీఏ డిఏ మనవి ఎలా ఆయన ఎంత డ్రా చేస్తాడు జీతమో ఆ జీతం మొత్తం మన సొసైటీ వెళ్ళ ఇది ఉండే రూల్ పద్ధతి అని చెప్తున్నాను సో పాలక వర్గం ఉండేటప్పుడు ఏమీ లేకుండా పనిచేస్తూ వట్టి సిట్టింగ్ తీసుకొని ఐదు వందల రూపాయలు సిట్టింగ్ తీసుకొని జనాలు ఆడ పని చేస్తా ఉంటే ఆయన ఆడ లక్షల జీతం తీస్తా ఉంటే ఆ లక్షలు మన సొసైటీ అర్చిపెట్టుకోవాలి దీనికి సింపుల్గా నీకు మీకు ఒక చిన్న ఒక ఇది చెప్తాను అర్థమయ్యేదాన్ని జనాలకి నేను కోర్టులో కేసేసాను కోర్టులో వేసిన తర్వాత అది గవర్నమెంట్కి అందరినీ పార్టీ చేసిన దాంట్లో కలెక్టర్ గారిని చేసిన చేసిన ఎవరైతే ఈ సొసైటీకి ఈరోజు ఇన్చార్జ్ ఆయన్ని కూడా చేసిన ఆయనకి జీపీ గారు ఫోన్ చేసినట్టుంది ఎవరో కేసు వేసినారు సొసైటీ మీద రావాలంటే ఈ ఆఫీసరు ఈ నుంచి ఎత్తుకొని పోయినాడు విజయవాడకి కార్ ఎత్తుకొని పోయి దానికి పన్నెండు వేల రూపాయలు బిల్లు పెట్టినాడు కారు పోయి వచ్చేదానికి అక్కడ భోజనం ఖర్చులకు బిల్లు పెట్టినాడు అంటే ఎవరి సొద్దు ఇట్లా అన్నీ ఆ కావాలా నేను అడుగుతాను ఒక స్పెషల్ ఆఫీసర్గా ఉంటే ఆయన బస్సులో పోని సూపర్ లగ్జరీ బస్సులో పోని లేకంటే ట్రైన్లో పోని ఎవరు కాదని చెప్పరు కదా ఒక కారు ఎత్తుకొని పోయి దాని డబ్బులు ఈ సొసైటీ మీద నెత్తినేసినారు పన్నెండు వేల రూపాయలు దానికి బిల్లు పెట్టిండదు మేము ఇన్నేళ్లుగా ఉన్నాం ఇన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసినాం ఇన్ని కొత్త కొత్త వ్యాపారాలు తెచ్చుకున్నాం మీరు రాండి మా లెక్కలు చూడండి మేము ఏ రోజన్నా మా కారు పెట్రోల్ పోసుకోండినామా మా కారు డీజిల్ పోసుకో మా కారు ఖర్చులు రాసుకో మీరే చూడండి నేను అందుకే నేను చెప్తా ఉండ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ నేను ఒకటే నేను అప్పీల్ చేస్తున్నా మీరు ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్స్ పోండి ఎలక్షన్కి మనం ఎప్పుడు పోతామో ఈ సొసైటీలో ఉండేటువంటి గౌరవ సభ్యులంతా కూడా ఎందుకుంటారు ఆ ఎన్నుకున్న కమిటీ ఈడు పుష్పని వ్యాపారం చేస్తుంది అది ఎవరన్నా అయిపోయి ఒకవేళ వాళ్ళు ఈ సొసైటీని అవకరవకలు చేసినా కూడా మెంబర్లు వాళ్ళు అడిగే దానికి వాళ్ళకి అధికారం ఉంటారు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసేసి ఆయన అడిగేవాడు లేడు చేసేవాడు లేడు ఆయన సాయంకాలం అయితే తిరుపతికి వెళ్ళిపోతాడు తెల్లార్తలేసి వస్తాడు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉందంటే వెళ్ళిపోతాడు ఇది డే టు డే టైం టు టైం సరుకులు తెచ్చుకోవాలా అమ్ముకోవాలా ఏ వస్తువులు అయిపోయిందో దానికి ఆర్డర్ చేయాల ఏ వస్తువులు ఏం రేటు కొనాలో చెప్పాలా అటువంటి వ్యాపార సంస్థకు ఒక అధికారిని పెట్టేది నాకు నచ్చలేదని నేను తెలియజేస్తున్నా నేను మీ గుండా తెలియజేసేది పోతాం ఎలక్షన్స్కి పోతాం పద్నాలుగు వేల మెంబర్లు ఉన్నారు దీనిలో పదకొండు వేల పైచీలకు మూడు వందల రూపాయలు కట్టినట్టు మెంబర్లు ఉండారు వాళ్ళు ఎందుకోమని చెప్పండి ఎవరు ఎన్నుకున్నా సరే నన్నేని కాదు నేను చెప్పేది ఆ రోజు ఎవరెవరు వ్యక్తులు నామినేషన్ వేస్తారు ఎవరెవరు విత్డ్రా చేస్తారు ఎవరెవరు ఫీల్డ్లో ఉంటారు అది ఆ రోజు తెలుస్తుంది ఆ ఫీల్డ్లో ఉండే క్యాండిడేట్స్ని ఈ పదకొండు వేల చిలుకు ఎన్నుకొని దానిలో ఒకరు అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ అవుతారు మెంబర్లుగా అవుతారు వాళ్ళు పరిపాలించేదానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది వాళ్ళు తనం ఉంటారు అనేది నా ఉద్దేశము కాబట్టి నేను అందరికీ నా అప్పీల్ ఇదే ఈ సొసైటీని మన ఊర్లోనే కాదు మన జిల్లాలోనే కాదు మన రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా బెస్ట్ సొసైటీ అని చెప్పి పేరు తెచ్చుకున్నటువంటి ఒక బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ని ఇదే విధంగా నడిపించాలని ఇదే విధంగా నడిపిస్తారని కూడా నేను కోరుకుంటా ఉన్నా దానికోసం ఎవరంటే వాళ్ళ చేతులతో పెట్టిపోయేదానికి నాక్కడ ఇష్టం లేదు ఆరోజు ఏ ఉద్దేశంతో రామయగౌడ్ కానీ రామకృష్ణారెడ్డి కానీ ఎంఎం రత్నం గారు కానీ మా తండ్రి గారు అయితేనేమి కొంతమంది వయసులంతా కూడా సొంత డబ్బులు వేసుకొని ఈ సొసైటీని స్థాపించి ఇటువంటి రూరల్లో ఉండేటువంటి గ్రామంలో ఆ రోజు పంచాయతీనే రోజున మున్సిపాలిటీ ఇటువంటి పంచాయతీలో ఎంతోమంది బీదలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు వాళ్ళకు గుడ్డలు కానీ బియ్యం కానీ నాణ్యమైన వస్తువు చౌక ధరతో ఇయ్య ఉద్దేశంతో స్థాపించినటువంటి సొసైటీ చిదంబరం శెట్టి గారు కూడా ఆ రోజు దీనికి బౌండర్ దీనిలో డైరెక్టర్లు చాలామంది పనిచేశారు సినిమా వెంకటరెడ్డి భార్య ఆంధ్రాలో మెంబర్గా ఉన్నారు ఆ బావగారు గుప్తా నాగరాజ్గుప్తాకడగా ఉన్నారు అదే కాకుండా సేగు నర్సింహులు గారు వ్యాపారస్తులే దీనిలో ఉండి ఈ సొసైటీని నడిపించుకుంటూ లాస్ట్లో ఇది ఒక పద్ధతిలో లేకుండా దీనికి ఎవరు కూడా సహకరించిపోతే ఇది ఎక్కడ మూసేస్తారో అన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు రామయ్య గౌడ్ గారు నా దగ్గర వచ్చి అయ్యా ఇది నడపల్లా అంటే ఎవరైనా మంచిోళ్ళ చేతిలో ఉండాల అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ ఆ రోజు నన్ను ఈ సొసైటీకి అధ్యక్షుడిగా నిలబెడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు వాళ్లకు నాలుగు డైరెక్టర్లు వస్తే మాకు ఆరు డైరెక్టర్లు వచ్చారు ఆ నుంచి సొసైటీ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా పెరిగి ఈరోజు ఇరవై రెండు కోట్లు టర్నోవర్కి ఎడిగిన పరిస్థితి ఉందని మీకు తెలియజేస్తున్నా కాబట్టి నేను మీడియా ద్వారా సభ్యులకు కానీ శ్రేయోభిలాషులకు కానీ అదే విధంగా ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తా ఉన్నా ఎలక్షన్స్కి పోతాం జరిపించండి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోండి ఇంకా దీన్ని అభివృద్ధి కార్యక్రమంలో తీసుకెళ్తామని చెప్పి ఇంకా వాళ్ళకి కావాలంటే ఏదైనా సజెషన్స్ కావాలన్నా కొనుగోలు ఎక్కడ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా వాళ్ళకి సక్కరించేదానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తా ఉన్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తే ఇది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు అందరికీ తెలియజేస్తారని అందరికీ చేస్తారని ఈ సొసైటీని అభివృద్ధి మార్గంలో తీసుకెళ్తారని చెప్పేసి ఇక్కడ కోరుకుంటూ అందరికీ నా నమస్కారాలు మీకు ఆర్డర్ కాపీ పత్రికా విలేకరులకు మీడియా మిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు గత పదహైదు రోజులుగా కూడా మన యొక్క శుభ మీద కొన్ని సమాచారాలు జరుగుతా ఉన్నాయని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా గతంలో కూడా నేను ప్రెస్ మీట్ పెట్టాను దానిలో కూడా విలేవరగా అక్కడ వివరించడం జరిగింది ఈ సూపర్ బజార్ని ఇక్కడెక్కడో అవకతవకలు జరుగుతూ ఉంది అనాథరైజ్డ్గా బల్క్గా ఓటర్ని ఎన్రోల్మెంట్ చేస్తూ ఉన్నారు అనే అపోహలతో చిత్తూరు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయటం జరిగింది కొంతమంది వ్యక్తులు దాని మీద డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ఆ తర్వాత పలం లేరు గారు కూడా మన సూపర్ బజార్ని తనిఖీ చేయటం జరిగింది ఆ తనిఖీ చేసినటువంటి రిజల్ట్స్ ఏమిరా అంటే ఇక్కడ ఎక్కడ కానీ అవకతవకలు జరగలేదు మనము బల్క్గా అంటే సమిష్టిగా మెంబర్స్ని మనం జాయిన్ చేయటము జరగలేదు మేము ఆ రోజు మీటింగ్ ఎందుకురా పెట్టుకున్నామంటే బోర్డు మీటింగు మనం ఫస్ట్ ఫ్లోర్లో కొత్తగా మహిళలకు కావాల్సిన అలంకార వస్తువులు వస్తువులైతేనేమి అదేవిధంగా గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఏమి అదేవిధంగా స్కూల్స్ తెచ్చారు వాళ్ళకు స్టేషనరీ ఐటమ్స్ కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి దాన్ని ఆల్రెడీ కూడా పదమూడు లక్షల పై చిలుపుతో స్టాండ్లు అంతా కూడా రెడీ చేయడం జరిగింది దానికి సీసీ కెమెరాలకు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మనం వెచ్చించడం కూడా జరిగింది తెలియజేస్తున్నారు ఆ రోజు మీటింగ్ జరుపుకునేది ఎందుకురా అంటే దీనిలో మనం కొత్త వ్యాపారం చేయాలని చెప్పేసి కానీ అది అపోహ ఎందుకు పోయిందో ఏమో నాకు తెలియదు కానీ జనతా బజార్లో ఓటర్లను చేర్చేస్తూ ఉంటారు జనతా బజార్లో ఎక్కడ కానీ ఓటర్లు చేర్చరు ఏ సభ్యుడైనా సరే సభ్యత్వం పొందాలంటే మూడు వందల ముప్పై రూపాయలు కట్టి అప్లికేషను ఆధార్ కార్డు మూడు ఫోటోలు అడ్రస్ ఇచ్చిన తర్వాత బోర్డు మీటింగ్ అప్పుడు ఆ నెలలో కానీ లేదా బోర్డు మీటింగ్ గతంలో జరిగి ఇప్పుడు జరిగే దినానికి ఉండే గ్యాప్లో ఎంతమంది సభ్యులుగా జాయిన్ అవుతారో డబ్బులు కట్టి వాళ్ళని ఒకే చూరి బోర్డు మీటింగ్లో అప్రూవ్ చేస్తారు వీళ్ళందరినీ కూడా మనం సభ్యులుగా తీసుకుంటా ఉన్నామని చెప్పి అది పాలసీ ఈ రోజు ఒకరు వస్తే ఈ రోజును చేసుకునేది రేపొకరు వస్తే ఒకరిని చేసుకునేది పద్ధతి కాదు ఎందుకంటే దాన్ని బోర్డు అప్రూవ్ చేయలేదు ఆ ఓటర్లో ఎన్రోల్మెంట్ అయ్యేవాడిని దాన్ని ఏదో అసలు ఆ రోజు అయితే అది కూడా జరగలేదు అని మీకు తెలియజేస్తాను మినిట్స్ బుక్ ఉంది అది కూడా జరగలేదు సరే అది జరగలేదు పోనే అనుకుంటే మేము ఎలక్షన్స్కు గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టాము మీరు ఈ సూపర్ బజార్కు ఎన్నికలు జరిపించండి అని చెప్పి కలెక్టర్ గారి సీల్ మాకు రిసీవ్ అయినట్లుగా సీలు ఉండదు కింద ఎలక్షన్స్ జరగలేదు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసుకున్నాను ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్స్కి పోతాం మనము అని చెప్పి కూడా అడిగాడు ఆయన కూడా ఎలక్షన్స్కి పోయేదానికి గమనైపోయాడు ఆ తర్వాత ఇరవై నాలుగులో మళ్ళా రెఫరెన్స్ పెట్టి మళ్ళా పెట్టాము ఈ పాలక వర్గానికి గడువైపోయింది కొత్త పాలక వర్గం ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఎన్నికలు జరిపించండి మాకు అని చెప్తాం దీనికిక్కడ వాళ్ళు ఏమాత్రము సమాధానం చెప్పలేదు ఆ తర్వాత కోఆపరేటివ్ యాక్ట్లో ప్రకారం ఒక సొసైటీ కోఆపరేటివ్ యాక్ట్లో రిజిస్ట్రేషన్ అయినా కూడా యాక్ట్లో క్లాజ్ ఉంటుంది ఏం రా ఉంటుందంటే కోఆపరేటివ్ సెక్టర్లో గవర్నమెంట్ దగ్గర నుంచి మీరు డబ్బులు తీసుకొని కోఆపరేటివ్ సొసైటీని నడిపిస్తే కానీ మొత్తం అధికారమంతా కూడా గవర్నమెంట్కే ఉంటుంది ఎలక్షన్స్ జరిపించాలన్నా ఏం చేయాలన్నా అది కాకుండా ఏ సొసైటీ అయినా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం యొక్క నిధులు సొసైటీలో లేకుండా పోతే ఆ మేనేజ్మెంటే ఆ ఎలక్షన్లు జరిపించుకోవచ్చు అని చెప్పి కూడా ఒక సెక్షన్ ఉన్నది ఆ సెక్షన్ ప్రకారము మేము ఇంకా గవర్నమెంట్ పట్టకంటే ఎట్లా అని చెప్పి ఆ సెక్షన్ ప్రకారం బోర్డు మీటింగ్లో మేము అప్రూవ్ చేసుకొని అంతకుముందే జరిగినటువంటి జనరల్ బాడీ మీటింగ్లో కూడా అప్రూవ్ తీసుకొని మేము ఒక ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్మెంట్ చేయటం జరిగింది ఆ ఎలక్షన్ ఆఫీసర్ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని ఆయన మా దగ్గర ఉన్నటువంటి మినిట్స్ బుక్స్ అయితేనేమి ఓటర్ ఎన్రోల్మెంట్ పుస్తకాలు అయితేనేమి అన్నీ కూడా తీసుకొనేసి మాకు ఒక లెటర్ ఇచ్చినాడు మీరు ఫలానా దినం నుంచి ఫలానా దినం వరకు కూడా ఓటర్ లిస్టు డిస్ప్లే చేయాలని చెప్పేసి దాని ప్రకారం మనం ఓటర్ లిస్ట్ డిస్ప్లే చేసినాం అబ్జెక్షన్స్ని కాల్ఫార్ చేసినాం ఎవరికన్నా మీ పేర్లు తొలగించుకోవాలన్నా మీ పేర్లు తప్పులు ఉన్నా కూడా ఏదైనా డెత్ కేసులు ఉంటాయి కూడా అటువంటిది చేర్పులు పూడుకులు ఏదైనా ఉంటే దాన్ని ఈ సొసైటీ సిద్ధంగా ఉంది చేసేదానికని చెప్పి వారం రోజులు టైం పెట్టాం దీన్ని కింద పెట్టినాం వాన వస్తా ఉంది అని చెప్పేసి కింద ఒక బోర్డు పెట్టాం గౌరవ సభ్యులంతా కూడా మీ ఓటర్ లిస్టుని పైన పెట్టినాం మీరు వచ్చి మీ ఓటర్ లిస్టును తనిఖీ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది దాని ప్రకారము సుమారు పదహైదు నుంచి ఇరవై మంది వాళ్ళ పేర్లు తొలగిపోయినాయని వాళ్ళ పేర్లు లేదని వాళ్ళ కొందరు చనిపోయినారని చెప్పేసి మాకు అప్లికేషన్ ఇవ్వటం జరిగింది అన్నీ కూడా జరిగింది ఇది జరిగే పరిస్థితుల్లో ఉన్నట్లుండి ఒక